ఉంగరాల జుట్టువాణ్ణి పొద్దు పొడుపు మీనవాణ్ణి.
అరే శిష్య శిష్య నిన్నే పిలిచేది.
గురూజీ
అరే శిష్య, నాకు బోర్ కొడుతుంది.
ఇప్పుడు నన్నేం చేయమంటారు గురూజీ మరి?
డాన్స్ చేసి నన్ను ఎంటర్టైన్మెంట్ చేయాలి.
గురూజీ, నాకు డాన్స్ చేయడం రాదు.
అరే పిచ్చి శిష్య, ఎప్పుడూ నిన్ను నీవు తక్కువ చేసుకొని చూసుకుంటావు, అందుకే రాదు. ఏదైనా సంకల్పంతో చేస్తే, పట్టుదలతో చేస్తే తప్పకుండా ఏదైనా వస్తుంది. ఒక్కసారి చేసి చూడు, అదే వస్తుంది.
సరే గురువు గారు మీరు ఆజ్ఞ ఇచ్చినాక చేయకుండా ఉంటానా చూసుకోండి ఇక.